Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
smriti Mandhana అటు ఆటతోనూ ఇటు అందంతోనూ యువకుల హృదయాలను కొల్లగొట్టింది ఈ టీమిండియా క్రికెటర్. సోషల్ మీడియాలో ఎప్పుడూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. అయితే ఇన్స్టాలో స్మృతి తాజాగా షేర్ చేసిన ఒక పోస్ట్ను చూసి కుర్రాళ్ల హృదయాలు ముక్కలైపోయాయి. ప్రపంచానికి తన మనసును దోచుకున్న వ్యక్తిని స్మృతి పరిచయం చేయడమే ఇందుకు కారణం. ప్రముఖ మ్యూజిక్ కంపోజర్ పలాష్ ముచ్చల్తో ఉన్న తన ప్రేమ బంధాన్ని స్మృతి మంధాన అధికారికంగా ప్రకటించింది. తమ 5 ఏళ్ల రిలేషన్షిప్ కు గుర్తుగా స్మృతితో కలిసి కేక్ కట్ చేస్తున్న ఫోటోలను షేర్ చేశారు పలాష్. తన ఫోటోలకు 5 అంటూ హార్ట్ ఎమోజీని యాడ్ చేశాడు. తన ప్రేమ బంధానికి 5 ఏళ్లు నిండాయన్న అర్థంతో క్యాప్షన్ జత చేశాడు పలాష్. దీనికి team India star batter Smriti Mandhana కూడా స్పందించింది. పలాష్ ముచ్చల్ పోస్టుకు స్మృతి మంధాన లవ్ సింబల్స్ తో రిప్లై ఇచ్చింది. దీంతో తమ ప్రేమ బంధాన్ని అధికారికం చేశారు లవ్ బర్డ్స్. ప్రస్తుతం స్మృతి పలాష్ ముచ్చల్ల ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వీటిని చూసిన ఫ్యాన్స్ క్యూట్ కపుల్స్ అని కమెంట్స్ వర్షం కురిపిస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.